ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోని ఇందిరమ్మ కాలనీ మొదటి లైను ప్రకాశం జిల్లా కిసాన్ సభ ప్రకాశం జిల్లా కార్యాలయాన్ని ప్రారంభించారు. వ్యవసాయ లావాదేవీల కొరకు ఇది గొప్ప వేదిక. ఈ కార్యాలయాన్ని జిల్లా వ్యవసాయ అధికారి గౌరవనీయులు శ్రీ ఎస్ శ్రీనివాసులు చేత రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి వ్యవసాయ అధికారులు, సహాయ వ్యవసాయ అధికారి బి రమేష్ బాబు, మండల వ్యవసాయ అధికారి జి కిషోర్ బాబు ప్రారంభించారు. ఈ ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ వ్యవసాయ లావాదేవీల కొరకు విత్తనములు, ఎరువులు, వ్యవసాయ పరికరాలు, అన్ని రవాణా వాహనాలు ఉన్నవారు, పంట కొనుగోలు చేయువారు, అమ్మువారు, రైతు వేసే పంట రైతుకే ధర నిర్ణయించుకునే వేదిక అని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈరోజు మన కిసాన్ సభ ప్రకాశం జిల్లా కార్యాలయం ప్రారంభోత్సవానికి చేసినటువంటి మన జిల్లా వ్యవసాయ అధికారి ఆ, డాక్టర్ శ్రీనివాసరావు సార్కి, మరియు సహాయ అధికారి రమేష్ గారికి, మరి మండలాధికారి కిషోర్ సార్కి స్వాగతం, సుస్వాగతం. మన వద్ద రైతులు ఏదైతే మనం ఏ సమయంలో ఏ క్రాప్ పండించాలి, మరియు ఏ పంట మీద మనకి ఎలాంటి లాభం ఉంటుంది, మరియు buying and selling, so mandi dealer, తర్వాత ట్రాన్స్పోర్టేషను, సో సర్వీస్ ప్రొవైడర్, ఇవన్నీ.
ఒకదాని ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ అన్ని జిల్లాల్లో వీటిని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రకాశం జిల్లాలో కూడా ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా ఈ వ్యవసాయానికి సంబంధించిన అన్ని రకాల సేవల్ని రైతులు పొందేదానికి ఒక ఏజెన్సీ ఆన్లైన్ అనేది ఒక ఒకటి అవసరం కాబట్టి దాన్ని వీళ్ళు ప్రొవైడ్ చేసుకుంటూ ఉన్నారు. దీంట్లో వాళ్ళు మెంబర్షిప్ తీసుకొని రైతులు వాళ్ళు పండించిన పంటల్ని ఏ మార్కెట్లో మనం మంచి ధరకు అమ్ముకోవచ్చు అనేది వాళ్ళు తెలుసుకోవటం, అదేవిధంగా ఈ నూతన సాంకేతిక పరిజ్ఞానం ఏదైతే ఉందో పంటలు ఏ విధంగా పండించుకోవాలా, అదేవిధంగా మెకనైజేషన్లో ఏ పద్ధతులు ఉపయోగించుకుంటే రైతులు ఖర్చు తగ్గించుకుంటారు అనే విషయాలన్నీ కూడా, అంటే వ్యవసాయానికి సంబంధించిన విత్తనం దగ్గర నుంచి విక్రయం దాకా అన్ని రకాల సేవలు ఎక్కడెక్కడ ఏ అందుబాటులో ఉంటాయి, వాటిని ఏ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు అనే విషయాలన్నీ కూడా వీళ్ళ దగ్గర నుంచి రైతులు తెలుసుకుంటారు. దానికి సంబంధించినటువంటి అన్ని రకాల సదుపాయాలు ఈ కిసాన్ సభ ద్వారా రైతుకి అందుబాటులోకి తేవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఇటువంటి ఒక సెంటర్ని ఏర్పాటు చేసుకోవటం అనేది రైతులు కూడా మంచి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి దీన్ని జిల్లాలోని రైతులందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
Kisan సభ అనే ఆర్గనైజేషన్ ఇక్కడ ప్రారంభోత్సవం కావటం, రైతుల సేవల కోసం ఇలా ప్రారంభించడం చాలా సంతోషమైన విషయం. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఒక వ్యవస్థ ఉంది ఆల్రెడీ రైతులకి సర్వీస్ ఇవ్వడానికి. దానికి ప్యారలల్గా ఇలాంటి కిసాన్ సభ లాంటి ఆర్గనైజేషన్స్ కూడా ముందుకు వచ్చి రైతులకు కావాల్సిన సేవలు మనకి విత్తనాల నుంచి తర్వాత పంట పండిన తర్వాత వచ్చిన పంట ఉత్పత్తులను కూడా మనకి ఆన్లైన్లో వాళ్ళు సరసమైన ధరలకి వాళ్ళకి అనుగుణంగా ఉండే విధంగా ఇలా ఆన్లైన్ సేవలు అందిస్తాం అనేది చాలా సంతోషం. ఈ సభ ద్వారా నేను అనుకోవడం రైతులకి సాంకేతిక సలహాలు, తర్వాత పండించిన వారికి కొనేవారికి మధ్యలో వీళ్ళు అనుసంధానంగా ఉండి రైతుకి సరైన గిట్టుబాటు ధర వచ్చే విధంగా చూసి రైతుల జీవితాల్లో సంతోషం పొందే విధంగా వీళ్ళు చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ సభ ద్వారా చేసే కార్యక్రమాన్ని కూడా మా డిపార్ట్మెంట్ నుంచి కూడా మా సహకారం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ సభ, ఈ కిసాన్ సభ ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మరొకసారి ఈ ఆర్గనైజేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాము.
అందరికీ నమస్కారం. నా పేరు జి కిషోర్ బాబు, మండల వ్యవసాయ అధికారి, ఒంగోలు. ఈ యొక్క కిసాన్ సభ ప్రారంభోత్సవానికి ఈ విధంగా రైతుకు సర్వీస్ చేయడానికి ఈ ఈ యొక్క ఆర్గనైజేషన్ ముందుకు వచ్చినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరియు ఈ యొక్క ఓపెనింగ్ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఏదైతే రైతుకి మనకి డిపార్ట్మెంట్లకి కానీ లేదా సర్వీసెస్కి గ్యాప్స్ ఉన్నాయో అది పూర్తి స్థాయిలో ఫామ్ మెకనైజేషన్లో కావచ్చు, మరియు రైతు సేవల్లో ఏదైతే సాంకేతిక పరిజ్ఞానంలో కావచ్చు, లేదా మార్కెటింగ్ ఏదైతే కొంచెం గ్యాప్గా ఉందో ఆ కోఆపరేటివ్ మోడ్ కావచ్చు, ఇండివిజువల్గా ఫార్మర్స్కి అయినా సరే మార్కెటింగ్ ఫెసిలిటీస్ కల్పించే విషయంలో, సీడ్ విషయంలో కానీ, తర్వాత ఫామ్ మెకనైజేషన్ అన్ని అంశాల్లో కూడా సాంకేతిక పరిజ్ఞానం ఇవ్వడానికి కానీ ఈ యొక్క రైతు కిసాన్ సభ ముందుకు వస్తూ ఉంది.
ఏ ఊళ్ళో మసీదు సార్ కమిషన్ చూసేది క్లర్కు.
అందుకని శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. జిల్లాలో రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని దీంట్లో మెంబర్షిప్ తీసుకొని వాళ్ళ యొక్క సేవలు పెంపొందించుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ ఉన్నాం. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
కొంచెం స్టాఫ్ కూడా ఉంటారు పక్కన, స్టాఫ్ కూడా ఉంటారు.
ఆయన చూడమ్మా.
ఐడి కార్డ్స్
మరి దీనికి ఎంత మెంబర్షిప్? ఈ కార్డు ప్రింట్
ఇదే సార్.
Okay sir, okay sir, next
కాలేదు, ఆధార్ కార్డు వాళ్ళకి ఉంటే మనకి సరిపోతుంది సార్. ఆధార్ కార్డు ఉంటే మనం ఓటీపీ వస్తుంది మొబైల్కి. ఓటీపీ వచ్చిన తర్వాత వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళకి ఒక యాప్ డౌన్లోడ్ చేస్తాం.
okay sir,
download చేసి చేస్తాం వాళ్ళకి.
హర్యానా
ఇంకా వాడి
సార్ చెప్పండి సార్, చెప్పండి సార్.
ఒక్క మినిట్ తొంభై వన్
okay
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు కిసాన్ సభ ప్రకాశం జిల్లా కార్యాలయం ఈరోజు ఘనంగా మన జిల్లా వ్యవసాయ అధికారి మరియు జిల్లా సహాయ అధికారి మరియు మండల వ్యవసాయ అధికారులు, ఇతర అధికారుల చేతుల మీదుగా ఘనంగా ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కిసాన్ సభ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం ఏమన్నా ఏమనగా ఈ ప్రాజెక్ట్ అనేది సిఎస్ఐఆర్ సెంట్రల్ కౌన్సిల్ అనేది మనకి అప్రూవల్ ఇచ్చిన ప్రాజెక్టు. ఈ కిసాన్ సభ ద్వారా మెయిన్ మోటివ్ ఏమనగా మనం రైతుల్లో రైతులకి గిట్టుబాటు ధర కానివ్వండి, ఏ సమయంలో ఏ క్రాప్ పండించాలి, వాళ్ళకి ఎంత ఉపయోగకరంగా ఉంటుంది, తర్వాత వాళ్ళకి వచ్చేసి మన పనిముట్లు, సబ్సిడీ, ఎరువులు కానివ్వండి, ట్రాన్స్పోర్టేషను, వాళ్ళు ఏ విధంగా బయింగ్ సెల్లింగ్ చేసుకోవాలి, ఇతర ఏ సహాయమైనా సరే రైతుకు కావాల్సిన ప్రతి ఒక్క సర్వీస్ మన ఈ కిసాన్ సభ ద్వారా మనకి మా మండల లెవెల్లో ఉన్న పిఆర్ఓలు రైతులను కన్సల్ట్ అయ్యి సో మనం వాళ్ళ సర్వీస్ ఇస్తాము. ఈ ప్రాజెక్టు ముఖ్యంగా మా ఉద్దేశం ఏమనగా ప్రతి ఒక్క రైతుకి ఉపయోగకరంగా ఉండే విధంగా మా కిసాన్ సభ ఒక యాప్ అనేది డిజైన్ చేయబడింది. ఈ ఒక్క ఈ కిసాన్ సభ యాప్ ప్రతి ఒక్క రైతు వినియోగించుకోవాలి. ఇది లైఫ్ టైం ఉంటుంది. ఇది కిసాన్ సభ ఫార్మర్షిప్ మెంబర్షిప్ కార్డు అనమాట. ఇది మనం రైతులు ఉపయోగించుకొని చాలా మేలు జరుగుతుందని కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ మన ఏడీ గారు వ్యవసాయ ప్రకాశం జిల్లా వ్యవసాయ అధికారి చేతుల మీదుగా ఘనంగా మన ఈ ఆఫీసును లాంచ్ చేసుకున్నాము. ముఖ్యం దీనికి వచ్చేసి శ్రీనివాస్ గారు దీని ఆఫీసు వ్యవస్థాపకులు. దీనిలో వచ్చేసి మనకి ఈ కార్డు తీసుకున్న వ్యక్తులకి కొన్ని బెనిఫిట్స్ ఉంటాయండి. ఫార్మర్స్ ఎవరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి ఇన్పుట్ సబ్సిడీ ఒకటి, తర్వాత వచ్చేసి ఎరువులు ఎరువులకు సంబంధించిన సబ్సిడీ ఒకటి, ఇలా ఈ కార్డు తీసుకున్న వ్యక్తులకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. Okay, thank you.
ఈ కార్యక్రమానికి ప్రారంభోత్సవ కార్యక్రమం వచ్చేసినటువంటి మన జిల్లాధికారికి మరియు ఏడీ గారికి, అట్లాగే ఏఓడికి, మరలా మన పిఆర్ఓసికి, అలాగే మీడియా మిత్రులకి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది కిసాన్ సభ అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది పాన్ ఇండియా అండి, ఇండియా మొత్తం కూడా జరుగుతూ ఉంది. ఇది సిఎస్ఐఆర్ అనేది సెంట్రల్ అప్రూవల్ సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించి కిసాన్ సభ. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రైతులు గిట్టుబాటు ధర కోసం అనేక ధర్నాలు జరు చేస్తూ ఉన్నారు. అది మనకి ఒక ఆంధ్రాలో రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కొంత ప్రాబ్లమేటిక్ లేదు. అయితే ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటంటే రైతు పంట పండిస్తున్నాడు కానీ ఆ పంటకు సరైన గిట్టుబాటు ధర ఎక్కడ అమ్ముకోవాలో తెలియని పరిస్థితిలో దళారీ వ్యవస్థని నమ్ముకొని పని రైతు నష్టపోతున్నాడు. కాబట్టి ఈ కిసాన్ సభ ద్వారా ఏమవుతుందంటే రైతు ఏ దేశంలో ఎక్కడైనా సరే అతను ఏ విధంగా అమ్ముకోవాలన్నా గిట్టుబాటు ధర ఏ రోజుకి ఆ రోజు చూసుకుంటూ ఈ రోజు నాకు గిట్టుబాటు ధర ఉంది అనే ఉద్దేశంతో ఆ రోజుకి ఆ రోజు పంటని అమ్ముకోవచ్చు. అదే రోజు ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ కానీ రైతు యొక్క అమౌంట్ కానీ క్లియరెన్స్ చేసుకొని ఆ పంటని తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి దీంట్లో మండీ డీలరు, తర్వాత ట్రక్ డీలర్సు, తర్వాత మనకి సంబంధించిన రైతులు అంతా ఒక చైన్ లింక్స్తో ఇది ఆధారపడి ఉంటుందండి కిసాన్ సభ అనేది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే రైతు అనే వాళ్ళు ఈ యొక్క కార్డు కార్డు తీసుకోవడం వల్ల వాళ్ళకి ఎలాంటి పంటని అమ్ముకోవడం కానీ తర్వాత వాళ్ళు నష్టం లేకుండా వాళ్ళ పంటను వాళ్ళు వాళ్ళ చేతులు వాళ్ళే అమ్ముకోవడానికి వెసులుబాటు ఉంటుంది. అలాగే ఇన్ ఫ్యూచర్లో వచ్చేసరికి రైతులకి సబ్సిడీ కింద కొన్ని ఎరువులు కానీ, తర్వాత మన సపోర్ట్ వచ్చేసరికి వాళ్ళకి పనిముట్లకి మనం సపోర్ట్ చేస్తున్నాం, అలాగే వాళ్ళకి తక్కువ ధరలు ఇస్తున్నాం. కాబట్టి దీని అందరూ ప్రతి ఒక్క రైతులు ఉపయోగించుకొని దీన్ని సక్సెస్ చేసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you madam. Thank you.